Hi, welcome to my channel. మీరందరూ బాగుండారా? నేను బాగున్నా. మీరందరూ బాగుండాలా అని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటానండి. ఇంకా అందరికీ హ్యాపీ సండే ఈరోజు. ఇంకా సండే కదా, ఇంకా సామాన్లన్నీ కడిగేసినాను కొన్ని ఉంటే. ఇంకా దోసకైతే పెట్టినానులేండి రెండు పక్కలను. ఇంకా దోసపిండి అయితే ఉంది. ఇంకా దోసపిండి అయితే ఉంది, వేసుకున్నాను కదా మొన్న, వేయించినాను. ఇంకా చట్నీకి అయితే చేసేసినాను. చట్నీ అయితేను ఎగ్స్ తెప్పించినాను ఒక డజను, గుడ్డ అయితే ఒక డజన్ తెప్పించినాను లేండి. ఇంకా సాంబార్ ఉంది రాత్రిది, ఉడుకు చేసినాను సాంబార్ అయితేను. ఇంకా తినేయాలి అందరూను. ఇంకా రాఘవేంద్ర అయితే హోంవర్క్ రాసుకుంటున్నాడు. ఇంకా మా ఇంటి ఆయన అయితే కూర్చొని ఉన్నాడులే. హాయ్ చెప్పు.
హాయ్. ఇప్పుడే టిఫిన్ తిని పడుకుంటే మధ్యాహ్నం లేస్తా.
నైట్ చేసి వచ్చినాడులేండి రాత్రి, అందుకనేస్తే. ఇంకా బట్టలు అయితే అన్నీ వేసేసినాను. ఎండొచ్చింది లేండి, కొంచెము ఎండ అయితే ఉంది. ఇంకా బట్టలు ఆరిపోతే తొందరగా ఈరోజంతా ఎండ వస్తే చాలు. 3 రోజుల నుంచి వర్షం అయితే ఫుల్గా పడుతూ ఉంది. బట్టలు అయితే అన్నీ ఆరేసినాను లేండి. కొంచెం ఎండ అయితే బాగా వచ్చింది, నాకోస్కరం ఎండ వచ్చినట్లుంది. 3 రోజులు 4 రోజుల నుంచి ఫుల్ వర్షం అయితే ఫుల్గా పడుతూ ఉంది. ఇంకా రండి ఫ్రెండ్స్, దోశ అయితే వేసేస్తాము. వాళ్ళకి ఆకలి అవుతుందంట, అరుస్తున్నారు. టైం వచ్చేసి 10 అయ్యింది. ఈరోజు లేట్ అయిపోయింది అండి టిఫిన్.
ఎంటుకలు చూడు ఎట్లా వేసుకున్నావో. Yellappa సౌండ్ తగ్గి.
వేసేయి.
చట్నీ కావాలా?
వద్దమ్మా, చాలు.
హాయ్ చెప్పు. Happy Sunday.
Hi, happy Sunday.
ఇంకా మధ్యాహ్నం అయితే చికెన్ చేస్తాను లేండి. ఏమి?
గుడ్డు దోశ సూపర్.
సూపరా?
చట్నీ ఎత్తుకురా.
తిను తిను. శైలు, చట్నీ అంట ఇయ్యి మా డాడీకి. హాయ్ ఫ్రెండ్స్, ఇంకా టైం వచ్చేసి 1 గంట అయింది లేండి. ఇంకా చికెన్ అయితే తెచ్చిచ్చినాడు మా ఇంటాయన. ఇంకా చికెన్ అయితే చేస్తాను. ఆ ఎంటుకలు ఇరబోసుకొని ఉండవు, కట్టుకునే కూడా రాదా? జడేస్తానంటే అది నువ్వు ఎప్పించుకోవు. చికెన్ అయితే ఉడుకుతుంది లేండి.
లెగ్ పీస్ దీంట్లో ఇస్తావా?
ఒకటే తెచ్చిండేది, ఒకదాన్ని ఏం చేస్తున్నావు? ఒకటే ఉండేది. రా చూద్దు. అన్నమైతే అయిందిలేండి. యాడున్నాయి మా రెండు?
ఒకటే ఉంది.
అయ్యో, ఉన్నట్టుంది కదే. ఆ, ఉంది.
అమ్మ.
చూసుకోలేదు. ఏ, ఉంది, ఉంది. ఫ్రై చేసిస్తాలే రాఘవేంద్ర. రెండని చెప్పింటే వాళ్ళ కబాబ్ అన్నా వేసిస్తా ఉండి కదలే. ఇంకా గుడ్డు అయితే తెచ్చినాడు చూడండి, మళ్ళీ ఎన్ని గుడ్లు తెచ్చినాడో. ఇంక ఇవైతే పొద్దునవి, నూకాల అంతా క్లీన్గా. ఇంకా దీనికైతే పోవాలి. సరుకులు అయితే ఇంట్లో ఏమీ లేవు, అన్నీ అయిపోయిండాయి. సరుకులకైతే పోతాను. బట్టలు అయితే అన్నీ ఆరిపోయిండాయి లేండి. ఇంకా బట్టలన్నీ మడిచేసి పోతాను. Yellappa.
చూడండి దయ్యము ఎట్లా కూర్చొని ఉందో, జడ కూడా వేయించుకోదు. ఫోన్ ఆదివారం ఉంటే ఇంకా వీడేమో పొద్దున్న నుంచి బిజీ. రాయాలనే కదా ఇమ్మి.
పో రాయి పో.
రాఘవేంద్ర అయితే హోంవర్క్ రాసుకుంటున్నాడు. మా రాఘవేంద్రకు ఉండే అంత ఇంట్రెస్ట్ లేదులేండి ఇమ్మికి కొంచెం.
రాయి రాయి గబగబా.
బట్టలు అయితే ఆరిపోయినాయి నేను. ఎండ అయితే ఎట్లా ఈరోజు బాగా వచ్చిండే, బట్టలు అయితే అన్నీ ఆరిపోయినాయి. నాకోస్కరం ఈరోజు ఎండ ఉంది. లేకపోయింటే ఇంతకు ఫుల్ వాన పడతా ఉండే నిన్న ఒక గంటకి. ఏం వాన కదా ఇలా నిన్న ఒక గంటలో.
బాగా వచ్చింది రాయి.
బాబా
మేమైతే బాగా ఎగురుతుంది వానలో.
రాయి.
ఎలా
నేను స్కూల్లో మధ్యాహ్నం అయిపోయినాక వాళ్ళు ఫంక్షన్ పెట్టిండే. వాన వల్ల మీరు ఈడే ఉంటారా అని అడిగా, ఉంటామని చెప్పి ఎగురుతుంది వానలో.
మా ఇంటి ఆయన సినిమా చూస్తాడు లేండి, ఇప్పుడే లేచింది. టైం వచ్చేసి 1:30 అయింది, 1:15 అయింది. తొందరగా అయితే చేసిస్తాను, వంట తింటారు. ఇంకా అయిందిలేండి, ఒక పక్కన అయింది. మా ఇంటి ఆయనకి అయితే ఎగ్ రైస్ అయితే చేసిస్తా ఉన్నాను. ఇంకా మాకైతే చికెన్ తెచ్చిచ్చినాడు కేజీ. మా ఇంటి ఆయనకి అయితే ఎగ్ రైస్ అయితే తెచ్చి ఇచ్చేస్తాను అనమాట. ಹೇಳ್ಬೇಕು ತಾನೆ. ఉడకపెడతానులేండి. ఇంకా మా ఇంటి ఆయనకి అయితే ఆమ్లెట్ వేస్తాను. చికెన్ తినేలేదు అంటాడు, అన్నీ తింటాడు. కోపం వస్తుంది. ఎంత ఉడకపెడతాను చూడండి. ఎగ్ రైస్ అయితే చేసినాను, ఇంకా ఆమ్లెట్ అయితే వేస్తాను మా ఇంటి ఆయన కోసము. ఇంకా చికెన్ తినేలేదు అన్నాడు, అందుకనేసి ఇంకా ఆమ్లెట్ అయితే వేసిస్తాను. ఒక పక్క ఆకలి అయిపోతుంది. దోశ తింటే కడుపు నిండే లేదు, పొద్దున్నే దోశలు తిన్నాం కదా ఎగ్ దోశ. ఇంకా మా ఇంటి ఆయనకి అయితే చేసిస్తాను నేను ఒక్కనికే, అందుకే కొంచెం వేసినాను. ఇంకా రాఘవేంద్ర మేమంతా చికెన్ తింటాము. చూపి చికెన్ అయింది. నువ్వు తింటావా?
నేను అన్నం పో.
స్కూల్లో తిండు, ఇది తింటాడు కదా. అవునులే తింటాడేమో అడుగుతాను.
ఇంకా మా ఇంటాయన కోసం చేసినాను లేండి. ఇంకా మాకైతే చికెన్ అయింది. ఎగ్గిలు అవ్వాలి. ఇంకా మా ఇంటాయనకి అయితే అయిపోయిందిలేండి, ఇంకా ఇచ్చేస్తాను. ఎల్లప్ప చాలా ఒకటి రెండు వేసినాను.
చాలు.
Video continue.
తిని చెప్పు ఎట్లుందో.
తిని చెప్తాను టేస్ట్. బాగాలేదంటే
నేను ఎప్పుడు బాగా చేయను, ఎప్పుడు బాగా చేస్తాను, బాగా చేస్తాను, చేయను కాదు.
బాగా చేశారు, చాలా తీయలేదు.
దెబ్బలు పడతాయి. ఇక్కడే ఉన్నాయి చూడు, తిని చెప్పే. ఉంది, ఇంకొక ఐటమ్ మర్చిపోయింది.
బాగుంది. బాగుంది.
ఎర్రగడ్డలు వేసేది మర్చిపోయింది.
బాగుంది. కూలింగ్ లేదు.
ఇస్తానులే, ఉండు. తోరుస్తాదు. అబ్బా, ఈరుಳ್ಳಿ ఇది
ఈ కట్ చేసేస్తా ఇంకా.
కట్ ಮಾಡಬೇಡ, నిల్సు.
మా ఎందుకు మా?
శైలు ఏమో డ్రాయింగ్ వేస్తా ఉంది. ఏం మాది చెట్టా?
చెట్టు.
నోట్లో ఏమి?
లాలీపాప్.
రా బూతిందాం, ఆమెకు రాసుకుందు. రాయింద్రా, ఇప్పుడే పర్సమంటే ఐస్ గడ్డలు కట్టేసింది కదా రే.
అయితే పెట్టేసేదా వెళ్ళి?
డాడీకి నీళ్ళంట.
నీళ్ళే లేవా?
ఇంకా బట్టలు అయితే ఆరిపోయింది లేండి,
నైట్ అలా నింపుతుంది.
అన్నీ ఎత్తేసినాను. ఇంకా కొన్ని ఉండాలి.
ಓ, ಬೆಳಿಗ್ಗೆ ನಾವು ನೀರೇ ತಾಗಿಲ್ಲ ಶೈಲು, ಹಂಗೆ ಸುಮ್ಮನೆ ಇದ್ಬಿಟ್ಟಿತ್ತು ಅದು.
హాయ్ అండి, ఇంకా నేనైతే సర్కిల్కి అయితే పోయి వచ్చినాను లేండి. ఇంటికి సరుకులు ఏమో లేవు పోవాలని చెప్పినాను కదా, ఇంకా సరుకులు అయితే అన్నీ తెచ్చేసినాను. శైలు చూడండి, ఇంకా కూర్చొని ఉంది. టైం వచ్చేసి 6 అయింది లేండి. ఇంకా టైం అయితే అయిపోయింది, ఇంకా సండే అయిపోయింది. ఇంకా రేపటి నుంచి పనికి పోవాలా. ఇంకా సండే అయినా పొద్దున దోశ పోసేది, ఇంట్లో వంట చేసేది అదే సరిపోతుంది నాకు సండే పూట్ల కూడాను. ఇంకా సరుకులన్నీ తీసుకొని వచ్చిన రొంచేపు అయితే రెస్ట్ అయితే తీసుకున్నానులేండి. ఇంకా సరుకులు అయితే తీసుకున్నాను అన్నీను, సరుకులు కూరగాయలు అన్నీ తెచ్చుకున్నాను. ఇంకా పోయి అన్నీ సర్దుకోవాలా, ఇంకా టైం అయిపోతుంది. ఇంకా పొద్దున్న లేచి పనికి పోవాలి కదా, అందుకనేసి ఇంకా రండి సరుకులు ఏమేమి తెచ్చినానో చూపిస్తాను మీకు. ఇంకా అప్ప కొడుకులు అయితే టీవీ చూస్తూ ఉండారు కూర్చొని. ఇంకా నేను అవన్నీ సర్దుకోవాలా, సామాన్లు ఏం తిక్కలేదు, కొన్నే ఉండేది అనేసి ఇంకా పొద్దున్న కడిగేద్దాంలే అనుకున్నాను, ఇద్దరును కడిగేద్దాం కొంచెంసేపు అనేసి. ఇంకా నేనైతే ఇంకా రెడీ అయ్యి పోయి వచ్చినానులేండి, అన్నీ తీసుకొని వచ్చినాను. తీసుకొచ్చేకి ఇంతే పోయింది. బట్టలన్నీ ఉండే కదా, అన్నీ మడిచేసినాను. బట్టలన్నీ మడిచేసి ఇంకా కసులన్నీ ఇంట్లో క్లీన్గా నూకేసి ఇంకా సరుకులకి అయితే పోయి వచ్చేసి ఇంకా సరుకులన్నీ తెచ్చేసినాను. ఇంకా 3000 సరుకులు అయితే తెచ్చినానులేండి. ఇంకా కూరగాయలు అయితే ఒక 300కి అట్లా తెచ్చుకున్నాను. వారం అయితే కూరగాయలు అయితే అయిపోతాయి. అదేవి టైం వచ్చేసి 6 అవుతా ఉంది. మా ఇంటి ఆయన కూర్చొని ఉన్నాడు.
హాయ్.
నీళ్ళు పోసుకో కింద చూడు.
మళ్ళా వస్తుంది.
పాపం బిడ్డ గేమ్ ఆడి ఆడి సాలైపోయినాడండి, అందుకే అలసిపోయి విశ్రాంతి తీసుకుంటున్నాడు మా పిల్లోడు. ఇంకా రాసేవి కొన్ని ఉన్నాయంట, చూడండి ఎట్లా పెట్టుకొని ఉన్నాడు నేను. ఇంకా బుక్ అయితే అంతా అట్లా పెట్టుకున్నాడు తీసి. ఇంకా మధ్యాహ్నానికి అయితే ఉందిలేండి అన్నము. ఇంకా మా ఇంటాయనకి అయితే గుడ్డు ఉన్నాయిలేండి, ఎగ్ రైస్ అయితే చేసిస్తాను కొంచెము, ఇంకొక పూటకే కదా అనేసి. ఎల్లప్ప ఎగ్ రైస్ వద్దులే, గుడ్డు దోశ ఏమన్నా పోసిస్తా నీకు.
మా
సరే, వద్దమ్మా, అన్నం లేదా ఇంట్లో?
ఉంది ఉంది.
చాలు, ఎగ్గ దోశ తినికి.
ఇంకా చికెన్ సారు అన్నం అన్నీ ఉండాయిలేండి. ఏ వంట అయితే ఏం చేసే పని లేదు. ఇంకా సరుకులు అయితే తెచ్చినాను నేను, చూపిస్తారండి ఏమేమి తెచ్చినానో సరుకులు అయితే. ఏమో బంగారం తెచ్చినట్లు చెప్తా ఉండవులే అనుకుంటారేమో, ఏం లేదు సరుకులు అయితే తెచ్చిన. ఇంకా సరుకులు అయితే తెచ్చినాను చూడండి నేను.
దాంట్లో ఒక్క నిమిషం పడింది, ఫిలే చేసుకో. సగం సగం పడింది, ఫిలే చేసుకో, మిగతా చేసుకో.
ಸರಿನಪ್ಪ.
4 తెచ్చినాను గరం మసాలాలు,
చికెన్ మసాలా.
చికెన్ మసాలాలు 4 తెచ్చినాను. ఇంకా ఇది వచ్చేసి 190 రూపాయలు అంట సెట్.
దానికేం రాలేదా ఫ్రీని?
లేదు ఏం రాలేదు శైలు,
ఏమన్నా వస్తాయి కదా ఇట్లా.
సెట్ వచ్చింది ఇది.
ఒకటి ఫ్రీ,
ఇంకా అన్నీ తెచ్చుకున్నాను లేండి.
ఒకటి ఫ్రీ వచ్చింది.
ఇంకా ఇది అయితే అన్నీ ఒక నెల తక్కువగా వస్తుంది, కొంచెము తక్కువగా వస్తుంది అంతే. ఇంకా ఇవన్నీ అయితే తెచ్చినాను. ఇంకా అన్నీ సర్దుకోవాలా. బ్యాళ్ళు 2 కేజీలు తెచ్చినాను. ఇంకా సామాన్లు అయితే కొన్ని ఉన్నాయి తోమాల, చూస్తాను. నైట్ అయితే తోమేస్తాను, లేకపోతే లేదు. ఇంకా మా ఇంటాయనకి అయితే ఎగ్ రైస్ చేసిస్తానులేండి. ఇంకా మా కనుమ సార్ అయితే ఉంది. ఇంకా అంతేనండి వీడియో. హ్యాపీ సండే అయిపోయింది సండే. ఇంకా మాకు వచ్చే వారం వరకు లీవ్ ఉండేలే, ఇంకా వారమంతా చేయాల పని. ఇంకా మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ. నువ్వు బాయ్ చెప్పు.
బాయ్.
శైలు చూడండి ఎట్ట కూర్చొని.
ఇంకా ఆరెంజ్ అయితే తీసుకున్నాడు మా ఇంటాయన, కోసిస్తాను. ఉప్పు కారం వేస్తే బాగుంటుంది.
I love orange.
మా ఇంట్లో ఎలుక ఏమైనా తెస్తే కాసుకొని ఉంటుంది తినేకి.
నేను ఎలక కాదు.
ఎలుక అది. ఇంకా బాయ్ ఫ్రెండ్స్, అందరికీ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Bye bye.